ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనము చదువుకుందాము.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణము.
ఇది రెండవ మరణం. బైబిల్లో మనము చూసినట్లయితే ఎవరైతే పిరికి వారిగా ఉంటారో, అవిశ్వాసులుగా ఉంటారో, అసహ్యులుగా ఉంటారో, నరహంతకులుగా ఉంటారో, వ్యభిచారులుగా ఉంటారో వీరు అగ్నిగుండములో యుగ యుగములు కాలుతారని పరిశుద్ధ గ్రంథ బైబిల్లో ఉన్నటువంటి దేవుని మాటలు ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా దేవుని యొక్క ఆ యొక్క వ్యభిచారము చేసే, శరీర కార్యము చేసేటటువంటి ఈ వ్యభిచారము చేసేటటువంటి వారంట ఈ దేవుని రాజ్యమును మొదటగా దేవుని రాజ్యమును స్వతంత్రించుకునలేరు. రెండవదిగా మండుచున్న అగ్నిగుండములో కాలుతారని దేవుడి రాత్రి మాట్లాడుతా ఉన్నాడు. నిజంగా పాపము చేసేటటువంటి వారు ఎక్కువ రోజులు బ్రతకరు. పాపము చేసేటటువంటి వారు తొందరగా రోగాల పాలవుతారు. అందుకే అందుకే పాపములోనే బ్రతుకుచ్చు, పాపములోనే బ్రతుకుచ్చు, చెడును నీ దేహము పాపములోనే బ్రతుకుతే నీ దేహము చెడిపోతుంది. పాపములోనే జీవిస్తే నువ్వు మరణిస్తావు, పాతాళానికి వెళ్ళిపోతావని దేవుడు తన ఆ యొక్క పాట రూపకముగా దైవ సేవకులు ప్రేరేపించి దేవుడు ఆ పాట రూపకముగా దేవుడు తన సువార్తని ప్రకటింపచేస్తా ఉన్నాడు తన ప్రజల కొరకు. నిజంగా దేవుడి రాత్రి నిజంగా వ్యభిచారము చేసేటటువంటి వారు, పాపము చేసేటటువంటి వారు చిన్న పెద్ద లేకుండగా, వరుస వాయనకుండగా, చిన్నమ్మ అవుతుందా, పెద్దమ్మ అవుతుందా, అక్క అవుతుందా, చెల్లెలు అవుతుందా, ఇదిగో చిన్నాన్న అవుతాడా, పెద్దనాన్న అవుతాడా, అన్న అవుతాడా, మామ అవుతాడా, అదే వరుసలు వాయనకుండగా భర్తని పెట్టుకొని ఇంకొకరితో, భార్యని పెట్టుకొని ఇంకొకరితో. ఇప్పుడు కాలపు ఈ యొక్క దినాలు చాలా భయంకరమైనటువంటి దినాలు. ఎవరిని ఎవరిని నమ్మాలో నమ్మకూడదో తెలియని కాలాలు ఇప్పుడు మనము జీవిస్తున్నటువంటి కాలాలు. అందుకే అపోస్తున్నటువంటి పౌలు అంటాడు, దినములు చెడ్డవి కనుక అజ్ఞానుల వలె ఉండొద్దు, జ్ఞానము కలిగి నా కొరకు బ్రతకండి, నేను మీ మీ పట్ల ఉన్నటువంటి నా చిత్తాన్ని నేను నెరవేర్చుకుంటాను. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. అందుకే దినములు చెడ్డవిగా ఉన్నాయండి. ఎవరిని నమ్మాలో తెలియదు, ఏ క్షణమున ఏమి జరుగుతుందో తెలియదు. అందుకే పాపములోనే బ్రతుకుతున్నతో చెడిపోతాయి, మన శరీరం అంతా చెడిపోతుంది, మన కిడ్నీలు పాడైపోతాయి, మన లివర్ పాడైపోతుంది. అందుకే ఆజ్ఞాతిక్రమమే పాపం, పాపానికి వచ్చిన జీతం రోగం, మరణమని బైబిల్ చెప్తా ఉంది. అధికముగా దుర్మార్గపు పనులు చేస్తే కాలానికి ముందుగా మరణిస్తాం, ఎక్కువ రోజులు బ్రతకలేము. అందుకే దేవుడు నీతికి స్థానం ఇచ్చాడు, కానీ పాపానికి రాజ్యపడే దేవుడు కాదు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆయన పాపములో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి ఎచ్చయ్యున్నటువంటి దేవుడు, పరిశుద్ధతలో పరిపూర్ణుడై ఉన్నటువంటి దేవుడు, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. అందుకే దేవుడు నీతిమంతుడు గనుక మనము నీతిగా బ్రతకాలనే ఆశ, ఆయన పరిశుద్ధుడు గనుక మనము కూడా పరిశుద్ధముగా బ్రతకాలనే ఆశ, ఆయన పవిత్రుడు గనుక మనము కూడా పవిత్రముగా బ్రతకాలనే ఆయన ఆశ. ఎందుకోసం అంటే ఆయన రూపములో ఆయన పోలికలో మనల్ని పుట్టించుకున్నాడు. ఆయన ఆత్మ మనలో ఉంది. అది చనిపోతే, పాపము చేసి చనిపోతే నిత్య అగ్నిగుండములో కాలుతూ ఉంటుందని ఆయన తెలుసుకొని ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీలో ఉన్న ఆత్మ చనిపోదు, అది యుగ యుగములు యుగ యుగములు జీవిస్తుంది కనుక అగ్ని ఆరని పురుగు చావని ఆ పాతాళానికి వెళ్ళిపోకూడదని దేవుడు పాపము చేయకుండా పరిశుద్ధముగా జీవించండి, శరీర కార్యాలు పెట్టుకొని జీవించొద్దు, ఎక్కువ రోజులు నువ్వు బ్రతకవు, నీకు రోగం వస్తుంది నా బిడ్డ, నువ్వు పరలోక రాజ్యములో యుగ యుగాలు నాతో జీవించాలని శరీర కార్యము నువ్వు జరిగించావనుకో, నీకు ఇష్టం వచ్చినట్లుగా జీవించావనుకో, అందముందని, డబ్బుందని, హోదా ఉందని, పలుకుబడి ఉందని, నాకేమి అన్నదమ్ముళ్ళు ఉన్నారు, అక్కజల్లెళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, నాకేమి నాకేమి తక్కువ అని అందరినీ అడ్డం పెట్టుకొని పాపం విచ్చలవిడిగా పాపము చేస్తే ఇదిగో మనం ఎక్కువ రోజులు బ్రతకమని బైబిల్ చెప్తా ఉంది. అందుకే వ్యభిచారము చేసేటటువంటి వారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకున్నారు. రెండవదిగా వ్యభిచారము పాపము చేసేటటువంటి వారు మండుచున్న అగ్ని గుండములో కాలిపోతారని బైబిల్ చెప్తా ఉంది. అందుకే ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథకర్త ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే ప్రసంగి గ్రంథము ఆరో అధ్యాయము ఏడో అధ్యాయము సారీ ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము పదిహేడో వచనాన్ని మనము చదువుకుందాము.
అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము,
చదవక.
అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము,
అధికముగా దుర్మార్గపు పనులు చెయ్యకము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీవెలా చనిపోతున్నావు?
బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీవెలా చనిపోవుదువు.
ఈ యొక్క ప్రసంగి గ్రంథకర్త సొలొమోను రాజు ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే అధికముగా దుర్మార్గము పనులు చేయొద్దు, కాలానికి ముందుగా మరణిస్తావు. నీ సంవత్సరాలు, నీ దినాలు, నీ వారాలు సంపూర్తి కాకమునిపే నువ్వు చనిపోతావని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా దేవుని మాట మనం వింటే, శరీర కార్యాలు మనము జరిగించకపోతే, మనము తినే ఆహారము కానీ, మనం తాగే పాన్ ఆ యొక్క తాగే నీళ్ళని కానీ దేవుడు దీవించి మన దినముల లెక్క సంపూర్తి చేస్తాడు దేవుడు. హల్లెలూయా. నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయము, నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయము చదువుకుందామండి. నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము అక్కడ వ్రాయబడి ఉంటది. ఇరవై ఐదో వచనాన్ని మనము చదువుకుందాము.
ఇరవై నీ దేవుడైన యెహోవాని సేవింపవలెను.
నీ దేవుడైన యెహోవాని సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును.
అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను.
నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను.
కడుపు దిగబడినదియు గొడ్డుదియు నీ దేశములోను ఉండదు.
కడుపు దిగబడినదియో గొడ్డుదియో నీ దేశములో ఉండదు.
నీ దినముల లెక్క సంపూర్తి చేసెదను.
నీ దినముల లెక్క సంపూర్తి చేసేదను. చాలండి. దేవుడు అంటున్నాడు, నీవు శరీర కార్యాలు కాన చేయకుండగా, నువ్వు పాపముగాన చేయకుండగా, దుర్మార్గముగా జీవించకుండగా, ఇదిగో నాపై ఆధారపడి నన్ను నమ్ముకొని నా కొరకు నువ్వు జీవించావంటే, ఆయన అంటున్నాడు, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను. నీవు ఆయనే సేవించి ఆయన మాటలు విన్నప్పుడు అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించి నీ మధ్యలో ఉన్న రోగాలన్నిటినీ, నీలో ఉన్నటువంటి రోగాలన్నిటినీ తొలగించి కడుపు దిగబడినదియు గొడ్డియు నీ దేశములో ఉండకుండగా నీ దినముల లెక్క సంపూర్తి చేసి నిన్ను దీర్ఘాయువు చేత నువ్వు ఎక్కువ రోజులు బ్రతికేటట్లుగా, నిండు వృద్ధాపములో చనిపోయేటట్లుగా నీకు మంచి ఆరోగ్యమును, ఆయుష్ని, శక్తిని, బలమునిచ్చి దేవుడు నిన్ని ద్వారా మహిమపరచబడతాడు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. మనము దేవుని మాట వింటే, దేవుని కొరకు జీవిస్తే, దేవుని కొరకు పరిశుద్ధత పరిశుద్ధముగా జీవిస్తే, శరీర కార్యములు జరిగించకుండగా, దేవునికి అవిష్టకరముగా జీవించకుండా ఇష్టముగా జీవిస్తే దేవుడు మన దినముల లెక్క సంపూర్తి చేస్తాడు. మనకు అందం ఉందని చెప్పేసి, మనకు జ్ఞానం ఉందని చెప్పేసి, మాకు డబ్బు ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్లుగా నువ్వు జీవించావనుకో, పది సంవత్సరాలు జీవించవలసిన నీవు ఐదు సంవత్సరాలే జీవిస్తావు. యాభై సంవత్సరాలు జీవించవలసిన నీవు ముప్పై సంవత్సరాల్లోనే చనిపోతావు. ఇంత ఇప్పుడు చాలా మంది యవనస్తులు ఎక్కువగా చనిపోతూ ఉన్నారు. ఎంతో మంది ఆస్తులంటే యవనస్తులే చనిపోతూ ఉన్నారు. ఎందుకోసం అంటే యవనస్తులు ఎక్కువగా చెడిపోతూ ఉన్నారు. సెల్ ఫోన్ల ద్వారా చెడిపోతూ ఉన్నారు, ఫ్రెండ్షిప్ ద్వారా చెడిపోతూ ఉన్నారు. నిజంగా కాలేజీలో ఎంతో మంది చెడిపోతూ ఉన్నారు. నిజంగా ఎందుకోసం అంటే యవన కాలములో యవన విలలో పడిపోయి శరీర కార్యాలు నెరవేర్చుకుంటూ చాలా మంది తల్లిదండ్రులను మోసపరిచేటటువంటి వారు, తల్లిదండ్రులకు తెలియకుండా ప్రేమని చెప్పేసి, ఇదిగో ప్రేమ ఒప్పుకోలేదని చెప్పేసి ఉరేసుకొని చనిపోయిన వారు ఎంతో మంది ఉన్నారు. ఎంతో మంది ట్రైన్ కింద పడి చనిపోయిన వారు ఎంతో మంది ఉన్నారు. తల్లిదండ్రులను శోకములోనికి దింపినటువంటి కుమార్తెలు కుమారులు ఎంతో మంది ఉన్నారు. అందుకే యవన కుమారుల కొరకు, యవన కుమార్తెల కొరకు చాలా భారముతో ప్రార్థన చెయ్యాలి.
యవన కాలములో ఈ యొక్క మీ పిల్లలైనటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలంటే మీరు ప్రార్థన చేయాలి. ఎక్కువగా శరీర కార్యములు యవన కాలములోనే పుడతాయి. యవన కాలములోనే ఎక్కువగా శరీర కోరికలు పెరుగుతాయి. ఆ యవన కాలపు ఆ యొక్క కోరికలను చంపుకోలేక, యవన కాల ఆశలు చంపుకోలేక తన శరీరాన్ని అమ్ముకొని, శరీరాన్ని పాడు చేసుకొని, రోగాలు సంపాదించుకొని ఎంతో మంది చనిపోతున్నారండి. నిజంగా మన దినమందు ఆసుపత్రికి వెళితే యవనస్తుడండి, యవనస్తుడు చాలా బాగున్నాడు, తల్లిదండ్రులు చాలా ఏడుస్తూ ఉన్నారు. ఏమైందమ్మా అని చెప్తే, మేము ప్రార్థన చేయడానికి వెళ్తే ఏమైందమ్మా అని చెప్తే, మా కుమారునికి టీబీ వ్యాధి వచ్చింది, ఇంకా ఎక్కువ రోజులు బ్రతకడు, చనిపోతానని చెప్పారు అని అంటా ఉంటే మాకు బాధ అనిపించింది. తల్లి ఎంతో ఏడుస్తూ ఉంది, ఎంతో బాధపడతా ఉంది. నిజంగా ఇంత చిన్న వయసులో, చిన్న చిన్న వయసులో ఎంతో మంది రోగాలు సంపాదించుకుంటున్నారు. ఇరవై ఏళ్ళకే షుగర్ వచ్చేటటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. ఇరవై ఏళ్ళకే క్యాన్సర్ వచ్చిన వారు కూడా ఉన్నారు. ఇరవై ఏళ్ళకే టీబీ వ్యాధులు వచ్చిన వారు ఉన్నారు. ఇరవై ఏళ్ళకే బాలేని భయంకరమైనటువంటి రోగాల చేత ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. అందుకే ఉగ్రత దినములు రాకమునుపే, మన శరీరం పాడు కాకమునుపే, ఇదిగో పాపము చేసి మరణించి పాతాళానికి వెళ్ళిపోకమునుపే దేవుడు ఈ రాత్రి మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనము నీతిగా బ్రతకాలని, మనం ఎక్కువ రోజులు బ్రతకాలని, మనము నిరంతరము దేవుని రాజ్యములో ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే అందుకే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. నా పిల్లలు చెడిపోతున్నారని, నా పిల్లలు పాడైపోకూడదు.